హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఇదిగోండి, ఈవేళ నవంబర్ 15th అండి. మా అబ్బాయికి ముహూర్తం నిర్ణయించిన రోజు అనమాట. ఈరోజు అయితే ఇల్లంతా నీట్గా చక్కగా అందంగా అలంకరించారండి మా పిల్లలు. ఈ పూలతోటి, బంతి పూలు, చామంతి పూలు, గులాబీ పూలతోటి మంచిగా అందంగా అలంకరించారనమాట. ఈ డెకరేషన్ అంతా కూడా మా పెద్దమ్మాయి, మా చిన్నమ్మాయి, మా అల్లుళ్ళు అందరూ చేశారనమాట. మా పెద్దమ్మాయి డైరెక్షన్ అండి. మా పెద్దమ్మాయికి చాలా బాగా చేస్తుంది అనమాట డెకరేషను. మా ఇంట్లో కానీ వాళ్ళ ఇంట్లో కానీ ఎటువంటి అకేషన్ అయినా కూడా, ఎటువంటి ఫంక్షన్ అయినా కూడా తనే చేస్తుంది. చాలా అందంగా చేస్తుందండి. చాలా ఇంట్రెస్ట్ అనమాట. దగ్గరుండి మంచిగా అన్నీ చూసుకుంటారు. ఇదిగోండి, మాది డూప్లెక్స్ హౌస్ కదా, పైనుంచి కింద వరకు కూడా బంతి పూలతోటి, చామంతి పూలతోటి మంచిగా అందంగా నీట్గా అలంకరించారనమాట. మేము డెకరేషన్ చేయించడానికి ఎవరిని పెట్టుకోలేదండి, మా పిల్లలే డెకరేషన్ చేశారనమాట. పెళ్లి కొడుకుని చేసే ముందు రోజునే అంతా డెకరేషన్ చేసేసారు. ఈ లైటింగ్స్ ఇవన్నీ కూడా మా పెద్దల్లుడు గారు చేశారండి. మా అల్లుళ్ళు కూతుళ్ళు చాలా చక్కగా చక్కబెట్టారండి పెళ్ళికైతేని. నాకెంతో హెల్ప్గా ఉన్నారనమాట. ఇదిగోండి, పెళ్ళి కొడుకుని చేసిన రోజుని ముత్తైదువులకి గాజులు వేస్తామన్నమాట. అందుకని మా అబ్బాయిని కూర్చోబెట్టి గాజులు అయితే పచ్చని గాజులు వేయించామండి అందరికీ. పెళ్లి కొడుకుని చేసిన రోజుని అందరము కూడా పసుపు చీరలు కట్టుకున్నాము. చాలా నిండుగా అనిపించింది. కొద్దిసేపు అయిన తర్వాత మాత్రం కేరళ సారీస్ కట్టుకున్నామండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష, మా అబ్బాయి, మా మనవడు. <laughs> ఓకేనండి, చాలామంది ఎన్నో రోజులుగా మా అబ్బాయి పెళ్ళి ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతున్నారు.
ఇప్పుడే.
ఇదిగోండి, మా అబ్బాయి పెళ్లి కుదిరిందనమాట. ఈ రోజు పెళ్లి కొడుకుని చేస్తున్నాము. తోట పెళ్లి కొడుకుగానేమో మా పెద్ద మనవడు అనమాట. ఇంకా ఇద్దరు మనవాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు రావట్లేదు. ఓకేనండి, పెళ్లికి సంబంధించిన అన్ని వీడియోస్ కూడా కవర్ చేస్తానండి. నేనంటే కంప్లీట్గా తీయకపోయినా కానీ కొంచెం కొంచెం మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనండి, ఇన్ని రోజుల నుంచి నేను వీడియోస్ కూడా సరిగ్గా చేయట్లేదు. ఈ ఉద్దేశంతో, అంటే మా అబ్బాయికి పెళ్లి కుదిరింది కదండి, కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను ఇంచుమించు 1 మంత్ నుంచి వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు. ఓకేనండి, ఇంక ఇక్కడి నుంచి మీకు లైన్గా వీడియోస్ అనేవి వస్తాయి. ఓకేనండి, నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది మీతో షేర్ చేసుకుంటాను. బాయ్ చెప్పండి.
సార్ ఒక Photo sir.
Yeah, wait, wait, wait. Madam.
అన్నీ సాంప్రదాయంగా చేశానండి. అందరూ మా బంధువులు అందరూ వచ్చారనమాట. చాలా సందడి సందడిగా ఉంది మా ఇల్లంతాను. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదని పెద్దలు సామెత ఒకటి ఉన్నది కదండి. అదేవిధంగా మా అబ్బాయికి కళ్యాణపు గడియలు ఇప్పటికొచ్చినాయి అనమాట. మేము ఎంతో ఫోర్స్ చేసినా కూడా ఆ సమయం రావాలి కంపల్సరీ. ఆ రోజులు వస్తేనే కానీ ఏది జరగదు. అలాగే మా అబ్బాయి పెళ్లి జరగడం మా అమ్మాయిల దగ్గర నుంచి అందరము, మా వారు కానీ నేను కానీ మా బంధువులు కానీ అందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. ఎందుకంటే లైఫ్ లాంగ్ ఇలాగే ఉండిపోతాడేమో అని చాలా భయపడ్డామండి. కానీ మా అబ్బాయి మా సంతోషాన్ని పంచుకున్నాడనమాట. ఓకేనండి. మీరు మా అబ్బాయిని, మా కోడల్ని మనసారా దీవించండి. నిండు నూరేళ్ళు వాళ్ళ వైవాహిక జీవితం మంచిగా సాగాలని మనసారా దీవిస్తారని ఆశిస్తున్నాము. మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి నేను సింపుల్గాను. ఇదిగోండి మా వియ్యపురాలు గారు కూడా వచ్చారు. పెళ్లి చేసుకుని వచ్చారండి <laughs> మా అబ్బాయి కోడలను. అందుకని దిష్టిలు తీస్తున్నామన్నమాట. ఇంకా పెళ్ళైన తర్వాత వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు కదా, తీసుకెళ్ళిన తర్వాత గడప కడిగించి పూజ చేసి పంపిస్తారనమాట అమ్మాయిని. అదంతా ఇంటికి వచ్చేటప్పటికంటే 9 అయిపోయింది. అందుకని ఇప్పుడు వచ్చారనమాట. ఇంక ఇప్పుడు తీసుకొచ్చిన తర్వాత మేము దిష్టిలు అవి తీసేసి లోపలికి తీసుకెళ్తామండి. మా కోడలు మా అబ్బాయి అయితే ప్రొద్దుటి నుంచి పాపం అలసిపోయి అలసిపోయి ఉన్నారు. ఈ బరువులు పట్టుకుని నడవలేకపోతున్నారు అనమాట. వెనకాల పూల జడ ఒకటి చాలా బరువు అయిపోయింది మా కోడలికి. అలాగే ఇక మా పిల్లలైతే అన్న వదినల్ని పేర్లు చెప్పే వరకు గుమ్మం దగ్గర ఆపేశారండి. ఆపేసి వాళ్ళిద్దరు పేర్లు చెప్పిన తర్వాత హారతులు ఇచ్చి అప్పుడు లోపలికి తీసుకెళ్ళామన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అందరము డ్యాన్సులు వేసేసుకున్నాము చాలా హ్యాపీగానమాట. అదంతా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. తర్వాత ఈ విధంగా జరిగిందండి మా అబ్బాయి మ్యారేజ్ అయితేని. మరొకసారి ఈ కొత్త దంపతుల్ని మనసారా దీవిస్తారని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నానండి. Thank you.